రజనీ వర్సెస్ మాధవి, గెలుపెవరిది? విడదల రజనీ ఉసరవెల్లిని మించిన రాజకీయాలు చేస్తూ ఉంటారని ఏపీ రాజకీయ వర్గాల్లో బాగా పేరుంది. ఆమె చంద్రబాబును పొగిడినా, ఆకాశానికి ఎత్తేసినా, జగన్ని నరరూప రాక్షసుడన్నా, ఆ వెంటనే పార్టీ మార్చేసి చంద్రబాబును తిట్టి అదే జగన్ను ఆకాశానికి ఎత్తేసిన ఆమెకే చెల్లింది. ఆమె ఊసరవెల్లి రాజకీయాలు ఏ స్థాయిలో ఉంటాయో గత ఏడెనిమిదేళ్ల నుంచి ఆమె మాట్లాడిన ప్రసంగాలు, యూట్యూబ్ వీడియోలే సాక్ష్యాలుగా నిలుస్తాయి. ఇదంతా గతం. రెండు వేల పంతొమ్మిదిలో ఆమె వైసీపీ సీనియర్ నేత, ప్రస్తుత ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ కష్టాన్ని లాగేసుకొని ఎన్నికల ముందే వైసీపీ కండువా కప్పుకొని జగన్ వేవ్లో ఎమ్మెల్యే అయ్యారు. మర్రి పదేళ్లుగా నియోజకవర్గంలో పడిన కష్టం, పార్టీని బతికించి పునాదులు వేయడం, ఇవన్నీ రజనీ గెలుపులో కీలకం. ఆ తర్వాత గెలిచిన వెంటనే మర్రిని రాజకీయంగా ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు రజనీ పెట్టిందని అంటారు. తర్వాత మంత్రి పదవి వచ్చింది. పైగా ఫస్ట్ టైం గెలిచిన ఎమ్మెల్యే ఈ ఛాన్స్ యూజ్ చేసుకుంటే చిలకలూరిపేటకు కావలసినట్లు అభివృద్ధి చేసుకుని తన పేరును చిరస్థాయిగా నిలుపుకునే గోల్డెన్ ఛాన్స్ వచ్చింది. కానీ కావలసినంత వ్యతిరేకత మూటగట్టుకోవడంతోనే జగన్ ఆమెను ఏకంగా జిల్లా మార్చేసి గుంటూరు జిల్లాలోని గుంటూరు వెస్ట్ సీటును పంపేశారు. రజనీ గత ఎన్నికల్లో గెలవడానికి చాలా ఫ్యాక్టర్ పనిచేసినా ఆమె బీసీ మహిళ కావడం, అటు ఆమె భర్త కాపు కావడంతో రెండు వైపులా మనం బరం బరంపురం అని ప్రచారం చేసుకుని బాగా లబ్ధి పొందారు. ఇప్పుడు అదే మిక్స్డ్ క్యాస్ట్ ఈక్వేషన్తో ఈసారి ఆమె గుంటూరు వెస్ట్లో ఓడిపోవడం పక్కాగా కనిపిస్తుంది. చిలకలూరిపేటలో పోటీ చేసినప్పుడు బీసీ అని ఓసారి మీ కాపు కోడల్ని అని చెప్పుకుంటూ ఆమె ఆ ఈక్వేషన్స్ బాగా లబ్ధి పొందింది. ఇప్పుడు సీన్ మారింది. గుంటూరు వెస్ట్లో ఇదే ఈక్వేషన్ ఆమెను ఓడించబోతుంది. ఇక్కడ టీడీపీ నుంచి పోటీ చేస్తున్న పిడుగురాళ్ల మాధవి బీసీలో బాగా వెనకబడిన రజక కులానికి చెందిన మహిళ కావడంతో అన్ని బీసీ కులాలు ఆమెకు వన్ సైడ్గా సపోర్ట్ చేస్తున్నాయి. ఇటు ఆమె భర్త కమ్మ సామాజిక వర్గం కావడంతో వెస్ట్ నియోజకవర్గంలో ఎక్కువ శాతం ఉండడంతో పాటు రాజకీయంగా పలుకుబడి ఉన్న వారంతా ఆమెకు సపోర్ట్ చేస్తున్నారు. పైగా కార్పొరేషన్ ఎన్నికల్లో టీడీపీ గెలిచిన డివిజన్లో ఒకటి మినహా అన్ని డివిజన్లు వెస్ట్ నియోజకవర్గంలోనే ఉన్నాయి. పైగా ఇది టీడీపీ సిట్టింగ్ సీట్. ఇక జనసేన ప్రభావంతో కాపు వర్గం అంతా టీడీపీ అభ్యర్థికి వన్ సైడ్గా సపోర్ట్ చేస్తుంది. ఇటు వైశ్య సామాజిక వర్గం ఓటర్లు కూడా ఎక్కువే ఉన్నారు. ఇటు వైశ్య సామాజిక వర్గం ఓటర్లు కూడా ఎక్కువే ఉన్నారు. వీడికి టీడీపీ ఎప్పుడూ గుర్తింపు ఇచ్చింది. పార్టీ మారిన సిట్టింగ్ ఎంపీ ముద్దాలి గిరిది అదే సామాజిక వర్గం కాదా? ఆయనకు టీడీపీ ఏకంగా రెండుసార్లు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. వీరంతా టీడీపీకి ఎప్పుడు విధేయులుగా ఉంటున్నారు. దీనికి తోడు మాధవి బీసీలో వెనుకబడ్డ రజక తరగతులకు చెందిన వారు కావడం, ఆమె కుటుంబం గత కొన్నేళ్లుగా రాజకీయాలతో సంబంధం లేకుండా చేసిన సేవా కార్యక్రమాలతో పాటు అందరిలో చొచ్చుకుపోయే మనస్తత్వం, ఇవన్నీ ఎస్సీ ఎస్టీలోనూ ఆమె పట్ల చాలా సానుకూల దృక్పథం ఉండేలా చేశాయి. ఇలా ఎలా చూసినా ప్రతి కులం ప్రతి వర్గంలోనూ రజనీ కంటే మాధవికి ప్లస్లు కనిపిస్తున్నాయి. దీంతో గత ఎన్నికల్లో రజనీ గెలవడానికి కారణమైన ఈక్వేషన్స్తోనే ఈసారి ఆమె ఓడి వెస్ట్లో మాధవి గెలవడం ఖరారైంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.